అంటే బయట బిర్యానీ తినలేమండి ఇక్కడ. నాకైతే పీస్ పీస్కి ఒక అమృతంలా అనిపిస్తుంది. చిల్లీ చికెన్ టేస్ట్ చేస్తున్నాను. స్పైసీ ఉందండి. అలా మేయనీస్లో ముంచి నైస్, బాగుందండి. నమస్తే అందరికీ, welcome to our channel Next Enti. Biryani biryani అంటే చాలామందికి ఇష్టం అండి. అందులోనూ మన తెలుగు వారికి బిర్యానీ అంటే ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది. అండ్ మనం బిర్యానీ చాలా మిస్ అవుతూ ఉంటాం. ఎప్పుడంటే వేరే వేరే కంట్రీ వెళ్ళినప్పుడు, ఇండియా నుంచి వేరే కంట్రీ వెళ్ళినా లేదా ఇండియాలోనే వేరే వేరే స్టేట్స్ వెళ్ళినా ఆ బిర్యానీ కంపల్సరీ మిస్ అవుతూ ఉంటాం. ఎస్పెషల్లీ హైదరాబాద్ బిర్యానీ మిస్ అవుతూ ఉంటాం. సో పూణేలో మన తెలుగువారి కోసం అండ్ పూణేలో కూడా మన హైదరాబాద్ బిర్యానీ దొరుకుతుందని చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. లొకేషన్ వచ్చేసి పూణేలో విమన్ నగర్లో ఉందండి. జీషాన్ అప్నా హైదరాబాదీ ఫుడ్. ఇక్కడైతే మనకి డిఫరెంట్ డిఫరెంట్ బిర్యానీస్ చూడొచ్చు. Biryani, kebab, curries, sea food and Arabian mandi. ఇదైతే పార్సిల్ కౌంటర్. ఇలా ఎంట్రీ ఇచ్చాక చూడొచ్చు, ఇది కౌంటర్. మనకైతే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇదైతే కద్దుకా ఖీర్, నా ఫేవరెట్ స్వీట్ అనమాట ఇది. ఇలా ఎంట్రీ ఇవ్వగానే మనకి ఇక్కడ చూడొచ్చు హైదరాబాద్ బాతాన్ అని ఉంది. అన్నీ మన హైదరాబాద్లో మనం ఎలా మాట్లాడతామో హిందీలో ఇక్కడంతా రాసిందనమాట. అండ్ ఇలా ఎంట్రీ ఇచ్చేసి కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్ళి మనకు ఒక డైనింగ్ ఏరియా ఉందన్నమాట. అంటే పైన కూడా ఉంది సిట్టింగ్ ఏరియా, బట్ కింద మన హైదరాబాద్ స్టైల్లో మొత్తం ఇక్కడ ఇమేజెస్ పెట్టి ఉన్నాయన్నమాట. సో డైనింగ్ ఏరియా వచ్చేసి మన హైదరాబాద్ ఫీల్ వచ్చేలాగా ఉంది. చూడొచ్చు అన్ని ఇమేజెస్ అన్ని, చార్మినార్, మక్కా అండ్ చార్మినార్ అగైన్. ఇక్కడంతా హైదరాబాద్ ఫీల్ వచ్చేలాగా డైనింగ్ ఏరియా ఉందన్నమాట. ఫస్ట్ అయితే మేము చిల్లీ చికెన్ ఆర్డర్ చేసాం. ఇది ఎలా ఉంటుందో చూడాలి, టేస్ట్ చేసి చెప్తాను మీకు. చిల్లీ చికెన్ టేస్ట్ చేస్తున్నాను. స్పైసీ ఉందండి, చాలా అంటే చాలా స్పైసీ ఉంది. యా, ఇక్కడ అన్నీ చప్పచప్పగా ఉన్నాయి తినేసి ఫుడ్, బ్రెడ్లు, పావు బాజీ ఇలాంటివి తిని ఇలా స్పైసీగా తింటుంటే చాలా హో వావ్. ఇప్పుడు ఇది ఇంకొకటి చికెన్ తందూరి, చూడండి ఎంత బాగుందో. అండ్ దీని దీంతో పాటు మేయోనైస్ అండ్ గ్రీన్ చట్నీ అలా ఇచ్చారనమాట. సో టేస్ట్ చేసి ఇది కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. చికెన్ కబాబ్ అయితే ట్రై చేస్తాను. అండ్ ఇది అలా మేయోనైస్లో ముంచి నైస్, బాగుందండి. ఇది కూడా టేస్టీ. యా, మన మన హైదరాబాద్లో తిన్న ఫీలే ఉంది.
హ్మ్. యామీ. బాగుందండి, చాలా బాగుంది. ఇది కూడా మస్ట్ ట్రై ఐటమ్. ఇది కూడా మీరు వచ్చినప్పుడు మాత్రం ఇది కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా one of the best item. Yeah, నేను ఆర్డర్ చేసుకున్న ఇంకొక ఐటమ్ అయితే వచ్చేసి నాన్స్ విత్ దమ్కా చికెన్. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు నీట్గా ఎగ్స్ గార్నిష్ చేసి పెట్టేశారు చూడండి. నాన్స్ అండ్ ఈ దమ్కా చికెన్. ఫైనల్గా అయితే ఈ నాన్స్ విత్ దమ్కా చికెన్ కూడా ట్రై చేస్తున్నా అండి. ఫస్ట్ ఈ ఎగ్ పీస్ ఇలా తీసి ఇలా తింటుంటే ఎలా ఉందో చూద్దాం. వావ్, యా, ఆర్డర్ చేసిన ఇప్పటివరకు థర్డ్ ఐటమ్. ఈ ఐటమ్ కూడా చాలా బాగుందండి, బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. ఇది కూడా మస్ట్ ట్రై ఐటమ్, దమ్కా చికెన్ విత్ నాన్స్. నాకైతే నచ్చింది. ఫైనల్లీ మేము ఆర్డర్ చేసిన బిర్యానీ అయితే వచ్చింది, చికెన్ బిర్యానీ. ఇది కూడా టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో రివ్యూ ఇస్తాను మీకు. నేను ఒకే దాంట్లో చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ రెండు ఎంచుకొని తింటున్నా. ఇటు సైడ్ ఏమో చికెన్ బిర్యానీ అండ్ అక్కడ మటన్ బిర్యానీ వేస్తున్నా. బిర్యానీ సేమ్ ఉండొచ్చు, కానీ మటన్ పీసెస్ ఇవి ఎలా ఉంటాయో ఒకసారి టేస్ట్ చేద్దామని. నేను మటన్ కొంచెం తక్కువ తింటాను, అందుకే కొంచెమే ఎంచుకున్నాను. ఫస్ట్ అయితే చికెన్ బిర్యానీ టేస్ట్ చేస్తున్నాను. అలా పీస్ తుంచి బిర్యానీలో పెట్టి చూడండి, సూపర్. మన హైదరాబాద్ బిర్యానీ సేమ్ అదే టేస్ట్. టేస్ట్లో ఎక్కడా కాంప్రమైజ్ అయ్యేది లేదు అన్న అన్న విధంగా చేశారనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మన హైదరాబాద్ బిర్యానీ సేమ్ అలానే ఉంది. బావర్చి, మెహఫిల్ అలాంటి ఏరియాలో తిన్న ఫీలే వస్తుంది నాకు కూడా. అండ్ అండ్ దీనికి కూడా సపరేట్ యూనిక్ టేస్ట్ అయితే ఉంది. హైదరాబాద్ బిర్యానీ అదైతే చెప్పగలను. సో ఇప్పుడు మటన్ కూడా టేస్ట్ చేస్తున్నాను నేను. మటన్ పీస్ మటన్ పీస్ ఇది చూడండి. మటన్ కూడా బాగుందండి. అండ్ మటన్తో పోలిస్తే నాకు చికెన్ చాలా బాగా నచ్చింది అనమాట. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంది. నాకైతే చికెన్ బాగా నచ్చింది మటన్తో పోలిస్తే. అండ్ యా, బిర్యానీ కూడా మస్ట్ ట్రై ఐటమ్. పూణేలో ఎవరైతే మన హైదరాబాద్ బిర్యానీ మిస్ అవుతున్న ఫీల్ ఉందో వాళ్ళైతే కంపల్సరీ జీషాన్కి రావాల్సిందే. అండ్ ఈ చికెన్ బిర్యానీ టేస్ట్ చేయాల్సిందే. అండ్ ముందు చెప్పిన స్టార్టర్స్ కూడా చాలా బాగున్నాయి, అవి కూడా టేస్ట్ చేయండి. నాకైతే పీస్ పీస్కి ఒక అమృతంలా అనిపిస్తుంది. చూడొచ్చు.
నిజంగా బయట బయట బిర్యానీలు తిని తిని అంటే బయట బిర్యానీలు తినలేమండి. ఇక్కడ మొత్తం అంతా ఏదో అన్నీ జెండా రంగు కలర్లానే ఉంటాయి. Red colour, green colour, orange colour అన్నీ ఉంటాయి. మన మన బిర్యానీలు అయితే ఉండవు. సో టేస్ట్ బిర్యానీ తినాలంటే ఇలాంటి జీషాన్ దగ్గరికి రావాల్సిందే. నాకైతే బాగా నచ్చింది. అండ్ అండ్ స్పైసీ, మనం స్పైసీ ఇష్టపడే వాళ్ళకైతే ఇది కంపల్సరీ నచ్చింది. వావ్. ఫైనల్గా మేమైతే ఒక కద్దుకా ఖీర్ అండ్ గులాబ్ జామున్తో అయితే ఫినిష్ చేసాము. ఓవరాల్గా అయితే ఫుడ్ చాలా బాగుంది. పూణేలో ఉండే తెలుగు వాళ్ళకైతే నేను ఈ రెస్టారెంట్ సజెస్ట్ చేస్తాను. అండ్ జీషాన్ అప్నా హైదరాబాద్ ఫుడ్, యా హైదరాబాద్ ఫుడ్ అనమాట. సేమ్ పూణేలో హైదరాబాద్ ఫుడ్ తింటున్న ఫీల్ అయితే ఉంది. నేను ఆర్డర్ చేసిన స్టార్టర్స్ దగ్గర నుంచి బిర్యానీ వరకు ప్రతి ఐటెం బాగుంది. అండ్ స్పైసీ అండ్ ఆ టేస్ట్ హైదరాబాద్ ఫీల్ తీసుకొస్తుంది. ఫైనల్గా అయితే ఫుడ్ అయితే చాలా బాగుంది, ఇదైతే చెప్పగలను. అండ్ నాకు ఒకటే మటన్ బిర్యానీ ఒకటే కొంచెం సోసోగా అనిపించింది, because ఆ మటన్ పీసెస్ అనేవి అయితే అంతగా ఏం లేవు. బట్ బిర్యానీ మాత్రం బాగుంది. But except mutton biryani, chicken and chicken biryani, chicken starters and naans and దమ్కా chicken, ప్రతి ఐటెం చాలా బాగుందన్నమాట. నేను వీడియోలో చూపించినట్లు ముందుగా ఆ ఐటమ్స్ అన్నీ ట్రై చేయొచ్చు మీరు. టేస్ట్ అయితే బాగుంది. అండ్ మీకైతే చెప్తున్నా కదా, ఎవరైతే బిర్యానీ మన హైదరాబాద్ బిర్యానీ మిస్ అవుతారో వాళ్ళకి ఈ ఫుడ్ మాత్రం చాలా చాలా బాగా నచ్చుతుంది. And yeah finally and thanks for watching and subscribe to my channel.